Hi friends, welcome to KKV talks. చలికాలం రాగానే చాలా బద్ధకంగా అనిపిస్తుంది కదూ. కొంచెం తినగానే కడుపు నిండిపోవడం, ఆకలి వేయకపోవడం, తిన్నది అరక్కపోవడం, ఇలా ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఎక్కువగా పెద్దవాళ్ళల్లో ఈ సమస్యలన్నీ కనిపిస్తూ ఉంటాయి. అయితే వేడివేడిగా ఏదైనా తినాలని అనిపిస్తుంది అందరికీ కూడా. ప్రస్తుత ఈ పరుగుల ప్రపంచంలో ఉదయాన్నే డబ్బాలు కట్టుకొని పరుగులు తీయడం తప్పితే అన్నీ కుదురుతాయా చెప్పండి? అందుకే ఈ సీజన్లో అనారోగ్య సమస్యలు కూడా తలెత్తుతూ ఉంటాయి. మరి ఇలాంటి సమస్యలకి దూరంగా ఉండాలంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు తీసుకునే ఫుడ్లో జాగ్రత్తలు పాటించాలి. సో అలాంటి ఫుడ్ లిస్ట్లో అయితే స్వీట్ కార్న్ కంపల్సరీ అంటున్నారు. నిజానికి కార్న్ వింటర్లో ఎంజాయ్ చేస్తూ తినే పోషకాహారంగా చెప్పాలి. స్వీట్ కార్న్లో విటమిన్స్, మినరల్స్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీంతోపాటు బి విటమిన్స్ ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు ఫాస్ఫరస్, మెగ్నీషియమ్స్ కూడా ఉంటాయన్నమాట. అంటే కార్నులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణ సమస్యలు దూరం అయిపోతాయి. కార్న్ తీసుకుంటే అందులోని ఫైబర్ కడుపు నిండుగా ఉండేలా చూస్తుంది. దీంతో బరువు కూడా తగ్గాలనుకునేవారు కంపల్సరీ మీ ఫుడ్లో దీన్నైతే ఓ పార్ట్గా తీసుకోండి. కాబట్టి రెగ్యులర్గా తీసుకోవడం చాలా మంచిది. వీటిలో రిచ్ విటమిన్స్ కానీ, విటమిన్ సి కానీ, ఫోలేట్, మినరల్స్, పొటాషియం కానీ, మ్యాంగనీస్, ఫాస్ఫరస్, ఐరన్, జింక్ ఇలా ఒకటేంటి ఎన్నో ఉన్నాయన్నమాట. అందుకే మీ ఫుడ్లో కంపల్సరీ రోజు కూడా స్వీట్ కార్న్ తినడం మొదలు పెట్టండి. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.